Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ అట్టగెలలు చూపించేస్తున్నారు అని. సో మా లాస్ట్ వీడియోస్ పెట్టిన వీడియోస్ చూసున్న చూసున్న వాళ్ళకి ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది. అవునండి, కన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాడు అనమాట. సో కన్నయ్య కోసం తీసుకొచ్చిన అదే చంటిబిడ్డ సారీ చూ తీసుకువెళ్తారు కదండి. సో ఆ సారీ అలాగే చలిమిడి ఈ వీడియోస్ అన్నీ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. సో ఇంకా నిన్న నైటే ఇవన్నీ తీసుకొచ్చారనమాట. నేను అక్కడికి తీసుకెళ్ళేవి దివాను, అలాగే పట్ల మంచం, సో ఇంకా టూ చైర్స్, ఉయ్యాల, కరివేపాకు, కొబ్బరి బండాలు, అలాగే పెట్టవలసిన బట్టలు. వచ్చిన వాళ్ళకి బట్టలు పెడతారు కదండి, వచ్చిన వాళ్ళకి బట్టలు, అలాగే తొమ్మిది జాకెట్ ముక్కలు, అలాగే సాకల వావిడికి కూడా చీర వేస్తారు కదా. సో ఇవన్నీ కూడా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా కన్నయ్య లెగాలి, కన్నయ్య రెడీ అవ్వాలి, నేను రెడీ అవ్వాలి. ఇంకా ఈరోజే కన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనమాట. ఇంకా నేను మార్నింగే లేచి పూజ చేసుకుని అయితే ఇంకా రెడీ అయిపోయా అనమాట. నేను కన్నయ్య కన్నయ్య చూడండి ఎలా చూస్తున్నాడో, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు, ఏదో చేసేస్తున్నారు అన్నట్టుగా చూస్తున్నారు. సో కన్నయ్యని తీసుకెళ్ళడానికి వాళ్ళ నానమ్మ తాతయ్య అయితే వచ్చారనమాట. ఇంకా అలాగే మా పిన్ని కూడా అప్పుడే సేమ్ టైంకి వచ్చారనమాట. మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, ఇల్లు దాటాలన్నమాట. సో టైం అయితే అదనమాట ముహూర్తం. ఇక్కడ మా చిన్నాన్న అయితే అవి తీసుకొస్తున్నారండి, బాల్స్, విజిల్స్. వాళ్ళకైతే చెప్పామన్నమాట. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొవ్వూరు రాజమండ్రి అటు సైడ్ కొంచెం తక్కువకి వస్తాయి అని అయితే వాళ్ళకి చెప్పామన్నమాట. వచ్చేటప్పుడు మార్నింగ్ వచ్చేటప్పుడే వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంకా మార్నింగే కదా వచ్చేది, ఇంకా వీళ్ళు సెవెన్కి అలా వచ్చేసారనమాట. ఇంకా అందరూ కూడా ఇంకొంచెం సేపు ఉండి టిఫిన్స్ చేసి ఇంకా ఎయిట్కి అలా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అందుకే మార్నింగే కదా అని మేము నిన్న నైటే అన్నీ సదిరేసుకున్నాం అనమాట. సో ఏమేమి తీసుకెళ్ళాలి ఏమిటి అన్నది. ఇంకా మార్నింగే వచ్చేసరికి కరివేపాకు అయితే, కరివేపాకు ఇంట్లోనే ఉంది కదా, కరివేపాకు కూడా తీసుకువెళ్తారు కదా చంటిబిడ్డ సారప్పుడు. సో మార్నింగ్ ఇంకా కరివేపాకు ఇవన్నీ రెడీ చేసింది అనమాట అమ్మ అయితే. ఇంకా పూజ చేసుకొని ఇంకా ఈ లోపల వీళ్ళందరూ వచ్చేసారు మేము రెడీ అయ్యేసరికి. ఇక్కడ పిన్ అయితే తీసుకొచ్చిన బాల్స్ అయితే తీ బయటకు తీస్తున్నారనమాట. నేను ఇంకా క్లారిటీగా అయితే లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చూసారు కదా ఆల్రెడీ. సో నేను ఎందుకు పట్ల మంచం, దివాను, ఓన్లీ ఉయ్యాల ఇలా తక్కువ మాత్రమే పట్టుకెళ్తున్నా అంటే, సో మా హస్బెండ్ దుబాయ్లో ఉన్నారు కదా, ఎక్కువ నేను అక్కడ ఉండను అనమాట. ఇంకా సరే ఎక్కువ అక్కడ ఏమి ఉండను కదా, వచ్చాక తీసుకువెళ్దామని అయితే అవి పెద్ద మంచం ఇవన్నీ అయితే తీసుకెళ్ళలేదన్నమాట. సో తను వచ్చిన తర్వాత మేము అక్కడ సెటిల్ అయిన తర్వాత అయితే తీసుకువెళ్దామని అయితే, సో ప్రజెంట్ అందాక ఉండడం గురించి అని అయితే దివానా అలాగే పట్ల మంచం, టూ చైర్స్, ఉయ్యాల ఇవి తీసుకువెళ్తున్నాను అనమాట.
ఇంకా కన్నయ్య రెడీ అయిపోయి అలా అలా తిరుగుతున్నాడు. డైలీ కన్నయ్య స్నానం చేయగానే నిద్రపోతాడనమాట. సో ఆ డే పడుకోలేదు, ఇంకా పడుకోకుండా ఇంకా అలా అలా చూస్తున్నాడు, ఏంటా నన్ను తీసుకెళ్ళిపోతున్నారు ఎక్కడికో ఏంటా అని. చిన్నపిల్లలు అంతే కదండి, ఒక ప్లేస్ అలవాటు అయితే మళ్ళీ కొత్త ప్లేస్కి వెళ్ళడానికి టూ డేస్ పడుతుంది అలవాటు అవ్వడానికి. సో అలా కొత్తగా ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కడుంటే అక్కడే అనమాట. ఒక వన్ మంత్ ఇక్కడ ఉంటే ఇక్కడ అలవాటు అయిపోతుంది, వన్ మంత్ అక్కడ ఉంటే అక్కడ అలవాటు అయిపోతుంది. చిన్నపిల్లలు అంతే అనుకోండి. సో ఇక్కడ ఇప్పటి వరకు ఒక ఫైవ్ మంత్స్ వరకు ఇక్కడే ఉన్నాడు కదా, ఇక్కడ అలవాటు అయిపోయింది. మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ అక్కడ అలవాటు అవుతుంది. ఇంకా అలా ఉంటుంది చిన్నపిల్లలతో. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ ఇలా పెడుతున్నారనమాట. సో అమ్మ వాళ్ళు కూడా పిలుచుకుంటారు కదా, ఇలా అమ్మాయిని ఇలాగా అత్తారింటికి చంటిబిడ్డ సారితో పంపుతున్నాము చూడడానికి రండి అని గట్రా ఉంటుంది కదా. సో పిన్ని వాళ్ళు అలాగే అత్తయ్య వాళ్ళు అలాగే నానమ్మ ఇక్కడైతే జాకెట్ ముక్క పెడుతుంది అనమాట. సో అలా వచ్చిన వాళ్ళైతే పెడతారనుకుంటా, నాకు తెలియదండి. సో పెట్టారనమాట. ఇంక ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కన్నయ్యతో ముద్దులాడుతున్నారు. సో ఆడు మాత్రం అలాగే చూస్తున్నాడు. వాడు రెడీ అయిపోయి బుడ్డి బుడ్డి షూస్ అయితే కొన్నానండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో చిన్నపిల్లలకి ఇలాంటి చిన్న చిన్న బుడ్డి బుడ్డి వస్తువులు వేస్తే భలే ఉంటుంది కదా. ఇంకా మార్నింగే హడావిడి అయిపోయిందనమాట. ఇంకా టైం త్వరగా కదా, సో అందుకే అలా ఫాస్ట్గా హడావిడి అయిపోయింది. ఇంకా కన్నయ్యని తీసుకువెళ్ళడానికి వచ్చినందుకు నానమ్మకి తాతయ్యకి అమ్మ అయితే బట్టలు పెట్టిందనమాట. సో ఇద్దరికి కూడా బట్టలు పెట్టి అలాగే మూడు ఫ్యామిలీస్కి కూడా ఆరు వేలు అయితే ఇచ్చారనమాట. సో డబ్బులు ఇచ్చారు. అలాగే వచ్చినందుకు కన్నయ్యని తీసుకువెళ్ళడానికి వచ్చినందుకు బట్టలు కూడా పెట్టిందనమాట. సో ఇక్కడ అదే అనమాట, బట్టలు పెట్టి బొట్టు పెట్టి బట్టలు పెట్టి డబ్బులు అయితే ఇచ్చేసింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు ఇంకా కన్నయ్యతో ఆడుకుంటాం, వెళ్ళిపోతున్నాడు కదా కన్నయ్య అని. ఇంకా టైం అయితే అయిపోతుంది. ఇంకా అమ్మ కూడా నాకు పెట్టవలసిన జాకెట్ ముక్క అయితే పెట్టి సో జాగ్రత్తగా వెళ్ళిరా అని అయితే చెప్పిందనమాట. నేను ఇక్కడే ఉన్నాను కదా, వీడియో తీసేది ఎవరన్నది అనుకోవచ్చు, రిషిత అనమాట, అదే మా మావయ్య వాళ్ళ పిల్ల. సో తను వీడియో బాగానే తీస్తుంది. సో తనకి ఇచ్చానమాట. తను బుడ్డ పిల్లే, ఇంకెవరూ లేరనమాట. మా సిస్టర్ అయితే రాలేదనమాట, తను కాలేజ్కి వెళ్ళాలని అయితే. తనైతే బాగానే తీసిను. సో తిను రిషితకి అప్పచెప్పా అనమాట ఫోన్ అయితే, వీడియో తీయి ప్రతిదీ అని. సో చిన్నపిల్ల కదా, అంతగా తెలియపోయినా పర్వాలేదండి, బాగానే తీసిందనమాట. ఇంకా టైం అయిపోయిందని పదండి పదండి అని తీసుకెళ్ళిపోయారనమాట. ఫస్ట్ కార్లో కూర్చుంటే ఇంకా ముహూర్తం టైంకి కార్ ఎక్కేసాం అన్న లెక్క ఉంటుందని అయితే ముందు కార్ ఎక్కించేశారు. అప్పుడు ఇంకా కన్నయ్య బెంగ పెట్టేసుకున్నాడు, ఏంటి ఇంత జనం వచ్చేసారు నా కోసం అని. కన్నయ్య అయితే అలా చూస్తున్నాడు, చూసారు కదా, వాడి ఫేస్ చూస్తేనే అర్థమై ఉంటుంది. మళ్ళీ టూ డేస్ అలా ఉంటారు, మళ్ళీ మామూలు అయిపోతారు పిల్లలంతే.
ఇంకా నేను కారు ఎక్కేసిన తర్వాత ఇంకా మనతో పాటు కొంత స్వీట్ అయితే మొత్తం స్వీట్ అయితే తీసుకెళ్ళాము కదా కార్లో. ఇంకో వ్యాన్ అయితే వచ్చిందనమాట. ఇంకా దాని మీద దీన్ని తీసుకెళ్ళే సామానం అలాగే మిగతా స్వీట్స్ అన్నీ కూడా అందులో వేశారు. సో నేను నాతో పాటు చలిమిడి అలాగే ఒక స్వీట్ బాక్స్ అంటే లడ్డూలది ఒకటి అలా వేశారనమాట. మనతో పాటు తీపి పుచ్చుకెళ్ళాలి కదా, సో తీపి తీసుకువెళ్ళడం గురించి అని అయితే మనతో పాటు కార్లో అయితే స్వీ చలిమిడి బింది అలాగే లడ్డూలది అది పెట్టారనమాట. అలాగే ఆ పైన ఉన్న శారీ చూసారు కదండి, అదైతే చాకలావిడికి అనమాట. సో అక్కడ ఉన్న చాకలావిడికి అయితే ఇవ్వాలని ఉంటుంది కదా. సో ఇంకా అలాగే బాబాయ్ అలాగే మావయ్య వీళ్ళందరూ కూడా ఇంకా కార్లోకి అయితే ఎక్కేస్తున్నారనమాట. సో కార్లో అన్నీ పట్టవు కాబట్టి, అంటే పట్టవని కాదండి, పట్టవు. సో నాతో పాటు కొంత ఎంతో కొంత స్వీట్ పట్టుకెళ్ళాలని అయితే పెడుతున్నారనమాట. ఇంకా అలాగే కరివేపాకు ఇంక ఇవన్నీ కొన్ని కొన్ని అయితే పెట్టేశారనమాట. ఇక్కడ నానమ్మ అయితే ఎదురు వస్తుందన్నమాట. ఇంకా అలాగే స్టార్ట్ అయ్యామండి. ఇంకా సో కన్నయ్య అయితే వాళ్ళ ఇంటికైతే వచ్చి వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందరినీ చూస్తున్నాడు, ఏంటి అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నా అని అయితే. సో ఇక్కడ కారు ఎక్కేసిన తర్వాత మళ్ళీ బయటకి ఇవ్వకూడదని అయితే అమ్మమ్మకైతే బయటకి ఇవ్వలేదన్నమాట కన్నయ్యని. ఇంక కారు ఎక్కేసిన లెక్క ఉంటుంది, ఇంకా బయటికి ఇవ్వమన్నారు అసలు. ఇంకా కన్నయ్య అయితే అలా అలా చూస్తున్నాడు అనమాట, ఏంటి ఏంటి అని, వాడికి ఏం తెలియదు కదా. ఇంకా కొద్దిసేపు అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అలాగే కార్లో నానమ్మ అలాగే ఇద్దరు పిల్లలు అలా ఎక్కారనమాట. అలాగే తాతయ్య అనమాట. ఇంకా కన్నయ్య అయితే కారు ఎక్కిన కూసేపటికి నిద్రపోయాడు, కొంచెం సేపు చూశాడు, ఇంకా మొత్తం కూడా నిద్రపోయాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాక లేసాడు అనమాట. ఇంకా బయట వ్యూ అనమాట. ఇంకా ఫైనల్గా కన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా దిగిన తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి కదా, పేడ తీయడం ఇలాంటివి, ఇంకా తీసేసి ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా తెలిసిందే కదా, ఇంకా తీసుకొచ్చిన స్వీట్స్ ఇవన్నీ కూడా పంచిపెట్టడం అయితే ఆ రోజే పంచిపెట్టడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. మండే కదా మేము వెళ్ళింది, నెక్స్ట్ డే పంచిపెట్టడానికి ట్యూస్డే వచ్చింది కదా, సో అందుకే సో మేము వెళ్ళిన కొద్దిసేపటికి స్టార్ట్ చేస్తారనమాట. కన్నయ్య అప్పటికే డల్ అయ్యాడు, కొంచెం నిద్రపోయాడు కదా కార్లో మొత్తం కూడా. ఇంకా లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసిన కొద్దిసేపటికి ఇంకా స్వీట్స్ అన్నీ కూడా క్యానల్లో ఇలా వేసుకుని అయితే రెడీ అయ్యారనమాట అందరూ తీసుకువెళ్ళడానికి. సో సారీ పంచిపెట్టాలి కదా, ఇంకా నాతో పాటు మా అత్తయ్య, మావయ్య, అలాగే పిన్ని, చిన్నాన్న వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళు ఫోర్ మెంబర్స్ వచ్చారు. సో కూడా వస్తారు కదా, సో అలా వచ్చారనమాట. ఇంక ఇక్కడ పంచిపెట్టడం అయితే స్టార్ట్ చేస్తారండి. సో అంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. See you to next video. Bye.